విప్ ఆది శ్రీనివాస్ తాజాగా జరిగిన ప్రోటోకాల్ ఉల్లంఘనపై సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమయ్యారని చెప్పేసి ఇక తెలుస్తూ ఉంది. అయితే ఇక జెండా ఆవిష్కరణకు కలెక్టర్ డుమ్మా. ప్రజాపాలన దినోత్సవం షెడ్యూల్ ప్రకారం సిరిసిల్ల పరేడ్ గ్రౌండ్కు ఉదయం 9:55 కలెక్టర్ చేరుకోవాలి. 10 గంటలకు వీప్ ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఆవిష్కరించాలి. ఈ క్రమంలోనే 9:58 గంటలకు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పరేడ్ గ్రౌండ్కు చేరుకున్నారు. కలెక్టర్ కోసం 10 గంటల వరకు వేచి చూశారు. అయినా కలెక్టర్ రాకపోవడంతో వీప్ జాతీయ జెండా ఆవిష్కరించారు. ఆ తర్వాత కలెక్టర్ తాపిగా వేదిక మీదకి వచ్చారు. జాతీయ జెండా ఆవిష్కరణ సమయంలో కలెక్టర్ లేకపోవడాన్ని వీప్ ఆది శ్రీనివాస్ తప్పుపట్టారు. కార్యక్రమం అనంతరం ఒక కలెక్టర్ అయి ఉండి సమయపాలన పాటించకపోవడం ఏమిటి అని మండిపడ్డారు. ప్రజాపాలన వేడుకలకు కనీసం అధికారులను, సిబ్బందిని ఎందుకు సమీకరించలేదని, కలెక్టర్ తీరు వల్ల కుర్చీలన్నీ ఖాళీగా ఉన్నాయన్నారు. ఇక ప్రజాపాలన వేడుకలను కలెక్టర్ సీరియస్గా తీసుకోలేదు. ఇక కలెక్టరేట్ అధికారులు స్టాఫ్ను కూడా రప్పించలేదు. అందుకే సభ వెలవెలబోయింది. ఇక రాత్రి చీఫ్ గెస్ట్ స్పీచ్ ఉందా అని అడిగితే లేదని చెప్పారు. కానీ చీఫ్ సెక్రటరీని అడిగితే ముఖ్య అతిథి సందేశం ఉందన్నారు. ఇక అంటూ మీడియాకు ఆది శ్రీనివాస్ వివరించారు. ఇక ప్రజాపాలన దినోత్సవం సెప్టెంబర్ 17ను ప్రజాపాలన దినోత్సవంగా జరుపుకుందామని, ప్రతిష్టాత్మకంగా జరుపుకుందామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చారు. మరి స్వయాన ఒక జిల్లా కలెక్టరే జెండా ఆవిష్కరణకి లేటుగా వస్తే మరి ప్రజాపాలన ప్రభుత్వం యొక్క పాలన ఎటు పోతుందని చెప్పేసి.